నమస్తే, welcome to YTV. తెలంగాణలో ఏదైతే HCU సంబంధించి పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది, దాంట్లో ఉన్నటువంటి 400 ఎకరాలు సంబంధించి అవి అడవులు కాదు, ఉత్తనే మొక్కలు మొలిచిన దాన్ని అడవి అంటున్నారని ప్రభుత్వం సంబంధించిన ఏదైతే జూపల్లి కృష్ణారావు మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు చెప్తున్నాడు. మరోవైపు చూసుకుంటే కేవలం కొంతమంది గుంటనక్కలు దాంట్లో ఏరి దానిని రెచ్చగొట్టే పరిస్థితులు నెలకొన్నాయని కొంతమంది చెప్తుంటే, మరోపక్క కాంగ్రెస్ మంత్రులు అయితే ముక్కుమ్మడిగా ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఖచ్చితంగా పనులు చేస్తామని చెప్తున్నారు. దాంట్లో చదువుకున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా అక్కడనే అందులోనే చదువుకున్నారు. వాళ్ళు కూడా దానికి సంబంధించిన పూర్వ విద్యార్థులే. వాళ్ళు కూడా దాని మీద ఏదైతే విద్యార్థులకు సంబంధించి వాళ్ళకి ఏమాత్రం సానుభూతి చూపెట్టకుండా ప్రభుత్వం తరపున మాట్లాడడం కూడా శోచనీయంగా మారింది. ఇక ఏదైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల గురించి కూడా ఈరోజు పెద్ద ఎత్తున అయితే చర్చ నడుస్తుంది. మరి ప్రభుత్వం కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, మరి వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తుందా అనే అంశం కూడా చర్చ నడుస్తుంది. ఈ అంశాలతో పాటు ప్రభుత్వం సంబంధించి ఏదైతే బీసీలకు సంబంధించి కూడా ఢిల్లీలో కూడా మరి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, కొంతమంది కూడా ముఖ్యమంత్రితో పాటు ఢిల్లీకి వెళ్ళి మరి బీసీలకు సంబంధించి కూడా అక్కడ ఒక కార్యక్రమం అయితే ఏర్పాటు చేసిర్రు. దాని గురించి కూడా మాట్లాడితే మరి పూర్తి మొత్తంలో తెలంగాణకు సంబంధించి ఎలాంటి అంశాలు ఉన్నాయి, వార్తలు ఏం జరిగినాయి, మరి ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి, మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది, మరి ప్రజాప్రభుత్వం పూర్తి మొత్తంలో అంటే పూర్తి మొత్తంలో అమలు అవుతుందా లేకపోతే విఫలమవుతుందా అనే అంశాల గురించి కూడా ఒకసారి మాట్లాడదాం. ఇక ఏదైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మేం చేతులు ముడుచుకొని కూర్చోవాలా, ప్రజాస్వామ్యం నగ్నంగా నాట్యం చేస్తుంటే చూస్తూ ఊరుకోలేం, పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు అంటూ ఇక్కడ ఏదైతే స్పీకర్ తీర్పుపై న్యాయమూర్తి ఆగ్రహమైనట్టు అయితే వార్త చూడొచ్చు. అదేవిధంగా నిర్ణీత గడువు ఉంటే 4 ఏళ్ళ అని ప్రశ్న, మాకు అధికారాలే కాదు బాధ్యతలు ఉన్నాయి, గడువు చెప్పలేకపోతే మాకు వదిలేయండి, ఏం చేయాలో తమకు తెలుసన్న న్యాయస్థానం సుప్రీంకోర్టుకు జోక్యం చేసుకునే అధికారం లేదని ముకుల్ వాదనలు, ఏ చట్ట ప్రకారం లేదో చెప్పాలని న్యాయమూర్తి ప్రశ్న, తదుపరి విచారణ నేటికి వాయిదా వేసినట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించిన కేసుపై సుప్రీంకోర్టులో వాడివేడిగా వాదనలు జరిగాయి. సుప్రీంకోర్టు అధికారులు అధికార పరిధి అంశం చర్చకు రావడంతో న్యాయమూర్తులు కూడా సీరియస్ అయ్యారు. స్పీకర్ వ్యవహరిస్తున్న తీరుపై పదే పదే అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక నిర్ణయం తీసుకోకుండా ఆలస్యం చేస్తుండటంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తమకు అధికారులే కాదు బాధ్యతలు ఉన్నాయని అన్నింటినీ చూస్తూ ఊరుకోలేమని స్పష్టం చేశారు. ఏదైతే ఈ 10 మంది ఎమ్మెల్యేకి సంబంధించి కావచ్చు, స్పీకర్ సంబంధించిన ఏదైతే న్యాయవాది కావచ్చు, అటుపక్కన ఉన్నటువంటి సుప్రీంకోర్టు సంబంధించి న్యాయమూర్తులకు చాలా పెద్ద ఎత్తున అభ్యంతరాలు అంటే పరస్పరంగా కొద్దిగా చర్చ నడుస్తుంది కూడా ఇక్కడ చూడొచ్చు. ఏదైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఇంకెంత టైం చూడాల్సి ఉంటుంది, మరి ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారు, ఎందుకు ఇంత మీరు ఈ రకం ప్రవర్తిస్తున్నారని కూడా ఇక్కడ న్యాయమూర్తికి సంబంధించి కూడా ఏదైతే 10 మందికి సంబంధించి కావచ్చు, అంటే స్పీకర్ సంబంధించి కావచ్చు, న్యాయవాదిని కూడా ప్రశ్నించినట్టు కూడా మనం చూడొచ్చు. ఇక రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు ఆగ్రహం, అసెంబ్లీలో సీఎం చేసిన వ్యాఖ్యలపై సీరియస్. సుప్రీంకోర్టు మరోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చివాట్లు పెట్టింది. గతంలో ఎమ్మెల్సీ కవిత బెయిల్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అత్యున్నత న్యాయస్థానం ఆగ్రహానికి గురయ్యారు. క్షమాపణలు కూడా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కూడా వెనక్కి తగ్గని రేవంత్ రెడ్డి తాజాగా సుప్రీంకోర్టులో ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసుపై నిండు అసెంబ్లీలోనే మాట్లాడారు. దీంతో కోర్టు సీరియస్ అయ్యింది. అంటే ఏదైతే రేవంత్ రెడ్డి మరి కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశాలను కూడా అసెంబ్లీలో ప్రస్తావిస్తూ దాన్ని కొద్దిగా వ్యంగ్యంగా మాట్లాడే ప్రయత్నం చేసిండు. దానికి హైకోర్టు కూడా చివాట్లు పెట్టింది. ఇక 10 షెడ్యూల్ను అపహాస్యం చేస్తున్నారా, గతంలో ఇలాంటి వ్యాఖ్యలే చేశారు, సీఎంను హెచ్చరించాలని న్యాయవాదికి సూచన. ఇక ఏదైతే సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్పీకర్ సంబంధించి కావచ్చు, న్యాయవాదిని ఎవరైతే న్యాయవాది ఉన్నారో ఆయనను ఖచ్చితంగా మీరు ఏదైతే మందలించాలన్నట్టు కూడా ఇక్కడ మనం ఒక అంశం చూడవచ్చు. ఇక హైకోర్టు ఆదేశాలను పట్టించుకోలే, చెట్ల తొలగింపు ఆపాలన్న న్యాయస్థానం గురువారం ఏ పనులు చేయొద్దని ఆదేశం. కోర్టు చెప్పినా కూడా ఆగని పనులు సర్కారు తీరుపై విద్యార్థుల ఆగ్రహం అంటూ కూడా ఇక్కడ చూడొచ్చు. మరి హైకోర్టు కూడా నిన్న స్టే చేసింది, గురువారం కావచ్చు ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్క చెట్టును కూడా మీరు పీకేయద్దు, ఖచ్చితంగా చెట్లను కొట్టద్దని కూడా ప్రభుత్వాన్ని అయితే సుప్రీంకోర్టు ఆదేశించింది. ఏమాత్రం కూడా ప్రభుత్వం తగ్గకుండా మరి చెట్లను కొట్టేసే ప్రయత్నం కూడా చేసింది. అంటే కోర్టుకు సంబంధించిన ఏదైతే స్టేని కూడా ధిక్కరించి వాళ్ళు ముందుకెళ్లడం పట్ల కూడా ఆ సర్కార్ తీరుపై విద్యార్థులు కూడా ఆగ్రహం చేశారు. మరి కోర్టుకు సంబంధించి ఆదేశాలు ఇచ్చినా కూడా ప్రభుత్వం పట్టించుకోవడంపై ఇక చూడొచ్చు. కంచ గచ్చిబౌలి భూముల్లో గురువారం వరకు ఎలాంటి పనులు చేపట్టొద్దని తెలంగాణ ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. HCU సంబంధించిన భూముల వ్యవహారంపై హైకోర్టు బుధవారం విచారణ జరిపింది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తరపు న్యాయవాది తన వాదనలు వినిపిస్తూ ప్రభుత్వం గత ఏడాది జియో ద్వారా 400 ఎకరాలను టీజీఐసిసికి అప్పగించారని తెలిపారు. ఇక ప్రస్తుతం చెట్లను కొట్టివేసి భూమిని చదును చేస్తున్నారని అన్నారు. అధికారులు నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్నారని సుప్రీంకోర్టుకు తీర్పుకు లోబడి ప్రభుత్వాలు పనిచేయాలన్నారు. ఇక ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ 2004లో ఆ భూమిని ఐఎంజీ అకాడమీకి అప్పగించారని, దీంతో ఐఎంజీ కేటాయించిన భూమిని ప్రభుత్వం రద్దు చేసిందని, ఆ భూముల్లో ఎక్కడ అటవీ భూమి లేదని తెలిపారు. ఆ భూమికి ఆనుకొని ఉన్న HCU భూముల్లో భారీ భవనాలు నిర్మించారని, ఆ భూమికి సమీపాన 4 హెలిప్యాడ్లు ఉన్నాయని వివరించారు. ఇరు వర్గాల వాదనలు విన్న హైకోర్టు విచారణను గురువారానికి వాయిదా వేస్తూ అప్పటి వరకు ఆ భూముల్లో ఎలాంటి పనులు చేయొద్దని ఆదేశించారు. అయితే చెట్లు తొలగించవద్దని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా పనులు మాత్రం ఆగలేదు. ఇక ఏదైతే 400 ఎకరాలకు సంబంధించి భూమి ఉన్నదో మరి ఆ 400 ఎకరాలకు సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు. ఇక ఇది పూర్తి మొత్తంలో ఏదైతే గచ్చిబౌలిలో ఉన్నటువంటి HCU సంబంధించి ఇక్కడ భూములు చూడొచ్చు. మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఇక్కడ భూములు మరి ఇక్కడ కేవలం ఇక్కడ ఉన్నటువంటి 400 ఎకరాలు అంటే సుమారు 1500 ఎకరాల్లో 400 ఎకరాలకు సంబంధించి మరి ఈ భూమిని ప్రభుత్వం తీసుకొని దీన్ని ఏం చేద్దాం అనుకుంటుందంటే లేఅవుట్ చేసి మరి ప్రైవేట్ సంబంధించిన సంస్థలకు అమ్ముదామని ప్రయత్నం చేస్తుంది. దీని పూర్తి మొత్తంలో ఏదైతే HCU దీనికి సంబంధించిన విద్యార్థి నేతలంతా కూడా ముక్కుమ్మడిగా అంటే ఈ సంఘం ఆ సంఘం లేకపోతే ఈ యూనియన్ ఆ యూనియన్ ఈ ఆర్గనైజేషన్ ఆ ఆర్గనైజేషన్ కాకుండా ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ అక్కడ ఇన్వాల్వ్ అయ్యి మరి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నది. ఎందుకంటే మనం చూడొచ్చు 400 ఎకరాలకు సంబంధించి ఇందులో మరి కుంటలు ఉన్నాయి. మళ్ళా చాలా వరకు కూడా ఇందులో మరి మన జాతీయ పక్షి నెమళ్ళు కూడా ఉన్నాయి. మరి అదేవిధంగా చూసుకుంటే ఏదైతే చాలా వరకు ఔషధాలు కలిగి ఉన్నటువంటి మొక్కలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే ఆ చెట్లు కనుక మళ్ళీ పెట్టి మళ్ళీ ఒకవేళ నాటితే సుమారు 200 సంవత్సరాలు పట్టే అవకాశాలు ఉంటాయి. అంటే అంతే ఎత్తుకు ఎదగాలంటే సుమారు 200 సంవత్సరాలు పట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ పూర్తి మొత్తంలో ఒక ఓన్లీ మరి HCU సంబంధించిన విద్యార్థి నేతలే దీన్ని అడ్డుకుంటున్నారా, ఇక్కడ ఉన్నట్టు విద్యార్థులే అడ్డుకుంటున్నారా అంటే కాదు. ఇక్కడ పర్యావరణానికి సంబంధించిన ఎవరైతే యాక్టివిస్టులు ఉంటారో, పర్యావరణానికి సంబంధించిన ఏదైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళంతా కూడా దీన్ని ముక్కుమ్మడిగా వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్ సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున హైదరాబాద్లో మరి హైదరాబాద్కు ఒక లంగ్ సిటీ అంటే లంగ్ సంబంధించి ఉన్నది ఏంటంటే ఒకటి హైదరాబాద్లో KBR park ఉంటుంది, రెండోది గచ్చిబౌలిలో ఉన్నటువంటి HCA ఉంటుంది. మరి HCU సంబంధించి ఇక్కడ గుండెకాయ ఎట్లా పనిచేస్తుందో మరి అడవి ఏదైతే ఉంటో ఇదంతా హైదరాబాద్ నగరానికి ఆక్సిజన్ వదులుతుంది. మరి అట్లాంటి దాని రోజు మరి ప్రభుత్వం మొత్తం కూడా నాశనం చేయాలని చూస్తున్నది. కాబట్టి మరి పర్యావరణ ప్రేమికులు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే HCU సంబంధించి విద్యార్థులు కావచ్చు, అనేక యూనివర్సిటీలకు సంబంధించిన విద్యార్థులు కావచ్చు, ముక్త కంఠంతోనైతే ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో చెట్లని నరికేయడానికి వీల్లేదని చెప్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే మరి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను కావచ్చు, అదేవిధంగా పర్యాటక ప్రేమికులను కావచ్చు, ఇక చూసుకుంటే రాజకీయ నాయకులను కావచ్చు, ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. నిన్న మన బుధవారం మనం అక్కడికి వెళ్తే ఈ HCUలో ఉన్నటువంటి విద్యార్థులను ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం నుంచి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఇది ఈస్ట్ వైపున ఉన్నటువంటి గేట్కు ర్యాలీగా వెళ్ళే ప్రయత్నంలో భాగంగా పోలీసులు కూడా వాళ్ళని అడ్డుకొని వాళ్ళ మీద ఒకసారి కాదు రెండుసార్లు లాఠీ చార్జ్ చేసిర్రు. అంటే చాలా దారుణంగా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని బతికిస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వం వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం కూడా చాలా వరకు ఇక మనం శోచనీయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ రాహుల్ గాంధీ ఏదైతే మన కాన్స్టిట్యూషన్ని పట్టుకొని మరి నేను పరిరక్షిస్తా అని చెప్తూ తిరుగుతుంటాడు, అదే పార్టీకి చెందినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు విద్యార్థులను వాళ్ళు ఏదైతే ప్రాథమిక హక్కులు ఉంటాయో వాళ్ళు నిరసనలు తెలుపుతుంటే వాళ్ళందరి మీద శాంతియుతంగా ర్యాలీ చేస్తుంటే, అంటే ఒక మహిళ అని చూడకుండా, ఒక చదువుకునే విద్యార్థి అని చూడకుండా, ఒక లేడీ అని చూడకుండా పోలీసులు విచక్షణ రహితంగా వాళ్ళ మీద దాడి చేయడం, వాళ్ళ బట్టలు కూడా మొత్తం చినిగిపోయినాయి, వాళ్ళ మీద గాయాల పాలై ఉన్నారు. వాళ్ళు పూర్తి మొత్తంలో పాపం చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికి కూడా కొంతమందిని ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు అంటే దీంట్లో జరుగుతున్న విధ్వంసాన్ని ఒక డ్రోన్ పంపించి ప్రజలకందరికీ తెలియజేసే ప్రయత్నం చేసారు. మరి ఆ నలుగురు విద్యార్థులను కూడా వాళ్ళ మీద మరి మీ డ్రోన్ ఎట్లా ఎగిరేస్తారని కూడా పూర్తి మొత్తంలో వాళ్ళందరినీ కూడా అంటే నలుగురు విద్యార్థులను కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి అదేవిధంగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసిర్రు. మరి ఇదే రేవంత్ రెడ్డి గతంలో ఏదైతే కేటీఆర్ సంబంధించి ఫామ్ హౌస్ మీద ఏదైతే డ్రోను అక్కడ డ్రోన్ ఎగిరేసినప్పుడు ఆయన మీద మరి కేవలం 400-500 రూపాయలు వేయాల్సినటువంటి ఫైన్ మరి నన్ను జైలుకు పంపించిరని ఇదే ముఖ్యమంత్రి అసెంబ్లీ వేదికగా అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. మరి ఇదే విద్యార్థులు మరి వాళ్ళ యూనివర్సిటీకి సంబంధించి వాళ్ళ పరిధిలోకి సంబంధించి ఉన్నటువంటి యూనివర్సిటీలో భాగంగా వాళ్ళు డ్రోన్ ఎగిరేస్తే మరి అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీకి అవసరం ఉంటుంది, కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం అవసరం ఉంటుంది? ఆ నలుగురు విద్యార్థుల మీద ఎఫ్ఐఆర్ వేయడానికి ప్రభుత్వానికి ఏం అవసరం ఉంటుంది? ఖచ్చితంగా దీని మీద రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయన మొన్న మొన్ననే మాట్లాడి 10 రోజులు కూడా అయితే ఇప్పటికి కూడా మరి 10 రోజులు కాకముందనే డ్రోన్ ఎగిరేసినటువంటి విద్యార్థుల మీద ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేసిండా అనే విషయం కూడా చెప్పాలి. ఇక ఈ HCU సంబంధించి ఏదైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళంతా కూడా అక్కడ మొదలు చేసిన అంటే ఉద్యమాన్ని మొదలు చేసినటువంటి విద్యార్థుల జాడ కూడా ఇప్పటి వరకు కూడా అంటే జాడ కూడా ఇప్పటి వరకు కూడా తెలియదని కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తున్నారు. అంటే విద్యార్థులు ఏ విధంగా అణగదొక్కుతున్నారు అనేది ఇక్కడ మనం చాలా క్లారిటీగా అబ్జర్వ్ చేయవచ్చు. ఇక ప్రజాస్వామ్యం ఏడో గ్యారంటీ అని చెప్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల పట్ల ఈ రకంగా ప్రవర్తించడం కూడా చాలా వరకు అమానుషంగా మనం చెప్పచ్చు. ఇక హెచ్యు సంబంధించి ఇందులో అంటే మన జాతీయ పక్షి నెమళ్ళు ఉంటాయి, అదేవిధంగా చూసుకుంటే జింకలు ఉంటాయి, అదేవిధంగా చూసుకుంటే నక్షత్ర తాబేళ్ళు చాలా విశిష్టంగా దొరికేటువంటి నక్షత్ర తాబేళ్ళు కూడా అందులో ఉన్నాయి. మరి చాలా వరకు కూడా అందులో కుంటలు ఉన్నాయి, చాలా రకాలుగా అరుదైన వృక్షాలు కూడా ఉన్నాయి, ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కలు కూడా అందులో ఉన్నాయి. మరి వాటిని ఈరోజు ధ్వంసం చేస్తుంటే అవన్నీ మళ్ళీ అంటే ఆ సంపద సృష్టించాలంటే మళ్ళీ ఒక 2 సంవత్సరాలైనా కూడా ఆ సంపద సృష్టించే అవకాశాలు కూడా ఉండే అని కూడా వాతావరణ నిపుణులు చెప్తున్నారు. ఇటు మరి చాలామంది కూడా వాతావరణానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఇక ఏదైతే చాలామంది మేధావులు ఎవరైతే ఉంటారో, అంటే కాలుష్యం సంబంధించి చెప్పేటువంటి మేధావులు కావచ్చు, నిపుణులు కావచ్చు, పర్యావరణానికి సంబంధించినటువంటి నిపుణులు కావచ్చు, ఏదైతే యాక్టివిస్టులు కావచ్చు, వాళ్ళు కూడా చెప్తున్నారు ఇది ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవడానికి అవకాశం లేదు, ప్రభుత్వం దీన్ని లేఅవుట్లు వేయద్దు, మొత్తం పర్యావరణం మొత్తం హైదరాబాద్ సిటీ మొత్తం కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. రాను రాను మనం ఇక ఇట్లనే చేసుకుంటూ పోతే మనం ఆక్సిజన్ మాస్కులు పెట్టుకొని తిరగాల్సిన అవసరం కూడా ఏర్పడతాయని కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు ప్రభుత్వాన్ని. మరి ప్రభుత్వం కూడా ఇందులో చాలా వరకు చూసుకుంటే ఇందులో ఉన్నటువంటి మరి ఇప్పుడు ప్రభుత్వంలో మెయిన్ హీరోలు ఉన్నటువంటి ఏదైతే డిప్యూటీ సీఎం ఉంటారో ఈయన భట్టి విక్రమార్క కూడా దీంట్లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థి. అదేవిధంగా చూసుకుంటే ఐటీకి సంబంధించిన మంత్రి శ్రీధర్ బాబు కూడా ఈయన కూడా ఇందులో పూర్వ విద్యార్థులే. చాలా అనేక మంది విద్యార్థులు కూడా, పూర్వ విద్యార్థులు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చాలా పదవుల్లో ఉన్నారు. మరి వాళ్ళంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తలేరు. ఇక మొన్నటి మొన్నటి చూసుకుంటే ఏదైతే రేవంత్ రెడ్డి చేసినటువంటి వాటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో, ఇక ఈ HCUలో చాలా వరకు కూడా ఇందులో ఏదైతే వన్యప్రాణులు లేవు, కేవలం గుంటనక్కలే ఉన్నాయని మరి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఈయనకు ధీటుగా సమాధానం ఎవరు ఇచ్చిర్రంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఎన్ఎస్యుఐ సంబంధించి మరి వాళ్ళే రాహుల్ గాంధీకి ఒక లేఖ పంపిరు. దీంట్లో గుంటనక్కలు చేరుడు కాదు, పందుకొక్కులు చేరినాయని వాళ్ళే రేవంత్ రెడ్డికి ఇక తింపికొట్టే ప్రయత్నం చేసిర్రు. అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన అందులో చదువుకున్నటువంటి విద్యార్థి నేతలు ఎవరైతే ఎన్ఎస్యు సంబంధించి విద్యార్థి నేతలు ఉంటారో వాళ్ళే ఆయనకు తిప్పికొట్టే ప్రయత్నం చేసిర్రు. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కూడా ఖచ్చితంగా దిగచ్చి యూనివర్సిటీకి వెళ్ళి వాళ్ళతో విద్యార్థులతో మాట్లాడి మరి ఏవైతే వీళ్ళు డిమాండ్స్ పెట్టిరో, ఏదైతే వీళ్ళు పంపించినటువంటి ఏదైతే బుల్డోజర్లు ఉన్నాయో వాటిని అన్నిటి కూడా వెనక పంపించాలి. ఖచ్చితంగా హైదరాబాద్ సంబంధించి పర్యావరణాన్ని కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి మీదనే ఉన్నది. మరి వీళ్ళు ఇంకొక మాట కూడా అంటున్నారు, ఈ HCU సంబంధించి 400 ఎకరాల్లోనూ ఇవి మేము లేఅవుట్లు వేసి దీంట్లో పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి పెడదాం అనుకుంటున్నాం, జీవనోపాధి కల్పిద్దాం అనుకుంటున్నాం. మరి కొంతమంది కావాల్సుకునే పేమెంట్ బ్యాచ్ని తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ఏదైతే తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు. మరి ఇదే ఎన్ఎస్యుఐ విద్యార్థులు మరి వీళ్ళు ఎవరు చెప్తున్నారు? వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారా, లేకపోతే బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తుంటున్నారా, లేకపోతే ఎంఐఎం పార్టీ వాళ్ళు చెప్తున్నారా, లేకపోతే కేఏ పార్టీ సంబంధించిన పార్టీ వాళ్ళు చెప్తున్నారా? మరి వీళ్ళు ఎన్ఎస్ఐ వాళ్ళు మీ పార్టీ వాళ్ళే కదా, మీకు సంబంధించిన ఆర్గనైజేషనే కదా, మీకు సంబంధించిన విద్యార్థి సంఘమే కదా, వాళ్ళు ఎవరు చెప్తున్నారు? వీళ్ళు పేమెంట్ బ్యాచ్ మరి, లేకపోతే వీళ్ళు ఏమన్నా ఏదో గుంట నక్కలా వీళ్ళు? ఇది కూడా అర్థం చేసుకోవాలి కదా రేవంత్ రెడ్డి. మరి 400 ఎకరాల్లో ఏం చేస్తామంటారు? కంపెనీలు పెట్టి జీవనోపాధి కల్పిద్దాం అని ప్రభుత్వం చెప్తుంది. మరి 400 ఎకరాలు ఒకవేళ డ్యామేజ్ అయితే ఇందులో ఉన్నటువంటి ఏదైతే వృక్షాలు కావచ్చు, అదేవిధంగా ఉన్నటువంటి వన్యప్రాణులు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలు కావచ్చు, వాటి పరిస్థితి ఏంది? ఇందులో ఉన్నటువంటి ఏదైతే జింకలు కావచ్చు, నెమలులు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ వైపు బతుకుతాయి?
వాటన్నిటిని సంరక్షిస్తామని చెప్తున్నారు. ఈ 400 ఎకరాలు కొట్టేసినాక అందులో ఒక కంపెనీ పెడతారు, అది రేపటి రోజున విస్తరించిపోతుంది. ఆ 400 ఎకరాలకు కబ్జా చేసుకుంటా పక్కన ఆ సుమారుగా పెరుక్కుంటా వందల ఎకరాలు పెరుక్కుంటా పెరుక్కుంటా పోయి ఏదైతే యూనివర్సిటీ కావచ్చు, అటవీ భూములు కావచ్చు, పూర్తి మొత్తంలో ఆక్రమణకు గురే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా ప్రభుత్వం కూడా వెనుకకు తగ్గి వీళ్ళు ఏదైతే విద్యార్థులు చెప్తున్నారో ఇదంతా కూడా యూనివర్సిటీ సంబంధించిన ల్యాండే, అటవులే కాబట్టి వీటిని అటు ఇటు కూడా పరిరక్షించాలి, వన్యప్రాణులను కూడా కాపాడాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఒకసారి ఒక మెట్టు వెనుకకు దిగి ఖచ్చితంగా దీని మీద ఆలోచన చేసి విద్యార్థి నేతలతో కూడా మాట్లాడి అక్కడ ఉన్నటువంటి బుల్డోజర్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా వెనక తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి ప్రభుత్వం. ఖచ్చితంగా వాళ్ళ మీద బాధ్యత ఉంటుంది. ఎందుకంటే విద్యార్థులు కూడా చెప్తున్నారు, మీ లేని తేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడిది, మేము తీసుకొస్తేనే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిండు, మరి రేవంత్ రెడ్డికి మా పట్ల ఎందుకు ఏది సానుభూతి లేదు, మా పట్ల ఎందుకు ఆలోచించట్లేదు అని కూడా విద్యార్థులు కూడా అక్కడ చాలామంది చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి అడవులు కూడా పూర్తి మొత్తంలో ఏదైతే కట్ చేయడం వల్ల, చెట్లను కట్ చేయడం వల్ల అందులో ఉన్నటువంటి పాములు కూడా హాస్టల్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయి, విష సర్పాలు కూడా హాస్టల్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయి, మా ప్రాణాలు కూడా ముప్పు వాటిల్లే అవకాశాలు ఉన్నాయని కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వాపోతున్న పరిస్థితి. మరి ఇంత అంటే ఇది ఒక ఇప్పుడు మన రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు, పూర్తి మొత్తంలో అంతర్జాతీయ స్థాయిలో ఈ యొక్క వార్తనైతే సంచలనం సృష్టించింది. మరి అంత పెద్ద ఎత్తులో ఈ యొక్క వార్త సంచలనం సృష్టించినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇది ఎందుకు కళ్ళు కనబడతలేదు? పక్కనే ఉన్నటువంటి చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా భూములు ఉన్నాయి, ఇంకా చాలా రకాలుగా వందలాది ఎకరాలు కూడా ఇప్పటికి అడవికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇంకా చాలా రకాలుగా ప్రభుత్వ భూములు ఉన్నాయి. అవన్నీ కాకుండా కేవలం మరి ఏదైతే ఈ గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఈ యూనివర్సిటీకి సంబంధించి భూములను ఎందుకు మరి వీళ్ళకి కన్నుబడిందని కూడా ఒక అంశం కూడా చాలా వరకు చర్చానీయాంశంగా మారింది. ఇక రాహుల్ గాంధీకి సంబంధించి ఇంకొక అంశం కూడా తెర మీదకి వస్తుంది. ఏంటంటే ఈ HCU సంబంధించి కూడా ఈ భూములన్నీ కూడా ఏదైతే రాహుల్ గాంధీ బావ అయినటువంటి అంటే ప్రియాంక గాంధీ హస్బెండ్ అయినటువంటి ఏదైతే రాబర్ట్ వాద్రాకి ఆయన కళ్ళు దీని మీద పడ్డాయి. సో ఇది మేమంటలేం, మరి మేమంటున్నాం అనుకోకండి, మళ్ళీ చాలామంది అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చెప్తున్నారు ఈ 400 ఎకరాలు ఏదైతే రాహుల్ గాంధీ అంటే బావ అయినటువంటి రాబర్ట్ వాద్రాకు సంబంధించి బినామీలకి అమ్మే ప్రయత్నం చేస్తున్నారని కూడా చాలా వరకు కూడా వార్త నడుస్తుంది. ఎందుకంటే గతంలో మూసికి సంబంధించి కూడా మరి ఏదైతే కాంట్రాక్ట్ మూసికి సంబంధించిన కాంట్రాక్ట్ ఏదైతే ఉంటుందో అది కూడా రాబర్ట్ వాద్రాకే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా చాలా పెద్ద ఎత్తున మరి వార్తలు వచ్చినాయి. మరి ఆ సమయంలో రాబర్ట్ వాద్రా కూడా కొంత బంగుపాటకు గురైండు, వీళ్ళ మీద కొద్దిగా అలిగిండు. సో ఈ ఏదైతే ఇది ఉన్నదో ఈ భూమిని అయితే ఆయనకు అప్పగిస్తే తక్కువ రేట్లో ఆయనకి ఇస్తే ఆయన కూడా మళ్ళా కొద్దిగా సంతృప్తి చెందుతాడు. సో ఈ మేము మా పైన ఉన్నటువంటి ఏదైతే ప్రభుత్వం అంటే అక్కడ ఉన్నటువంటి ఏఐసిసికి ఉన్నటువంటి ఏదైతే అలిగిరో మా మీద అదంతా పోతాని ఉద్దేశంతో మరి ఈరోజు HCU సంబంధించి భూములను కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారని కూడా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు పూర్తి మొత్తం చెప్తున్నారు. మరి విద్యార్థి సంఘం నాయకులే కాదు, దీంట్లో భాగంగా ఏదైతే ప్రొఫెసర్లు కావచ్చు, నాన్ టీచింగ్ సంబంధించి ఏదైతే స్టాఫ్ కావచ్చు, వాళ్ళు పూర్తి మొత్తంలో ఈ నిరసనలో వాళ్ళు కూడా పాల్గొంటున్నారు. వాళ్ళ మీద కూడా నిన్న 2 సార్లు లాఠీ చార్జ్ జరిగింది. మరి ఈ గుంటనక్కలంతా వీళ్ళేనా? మరి ఏదైతే దీనికి సంబంధించిన ప్రొఫెసర్లు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే నాన్ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, అదేవిధంగా దానిలో పనిచేస్తున్నటువంటి అనేక మంది ఏదైతే ఊడ్చే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఏ పారిశుద్ధ పని చేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే రకరకాల ఏదైతే దాంట్లో పనిచేస్తున్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది కూడా చాలామంది చెప్తున్నారు, ఈ అడవులు కనుక పోతే రేపు మా పరిస్థితి ఏందని కూడా వాళ్ళు కూడా అడుగుతున్న పరిస్థితి. మొత్తానికైతే ఒకసారి ప్రభుత్వం మరి దిగచ్చి మరి వీళ్ళ తరఫున ఆలోచించే ప్రయత్నం ఒక్కసారి చేస్తేనైతే మరి ప్రభుత్వానికి వ్యతిరేకత అనేది తగ్గుతుందని అయితే అర్థమవుతుంది. ఇక ఒక్కసారి ప్రభుత్వం కూడా ఆలోచించి మరి ఇంకేం చేస్తే బాగుంటుంది, ఆ విద్యార్థులకు సంబంధించి వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు కూడా ఒక్కటి కూడా ఇప్పటి వరకు కూడా నెరవేర్చిన దాఖలు లేవు. ఇక మరి ఇట్లాంటి అంటే వాళ్ళ ఇంకా గొంతు వీల్చుకే ప్రయత్నం చేస్తే ప్రభుత్వం కూడా కూలిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద ఆలోచించి మరి సరైన నిర్ణయం తీసుకొని ఏదైతే 400 ఎకరాలకు సంబంధించి కూడా ఖచ్చితంగా మరి దాని పనులన్నీ కూడా రద్దు చేసుకొని బ్యాగ్ అంటే వెనుకకి వెళ్ళిపోతేనే చాలా వరకు బాగుంటాయని కూడా ఇక మేము కూడా చెప్తున్నాం. చాలామంది కూడా పర్యావరణవేత్తలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు కూడా దీని మీద మరి అన్సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి పనులు చేయడం వల్ల కూడా ఇంకా రానున్న 20 ఏళ్ళలో కూడా కాంగ్రెస్ పరిస్థితి కూడా చాలా అధ్వానంగా మారుతాయని కూడా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు కూడా దీని మీద మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. నమస్తే, welcome to YTV. తెలంగాణలో ఏదైతే HCU సంబంధించి పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది, దాంట్లో ఉన్నటువంటి 400 ఎకరాలు సంబంధించి అవి అడవులు కాదు, ఉత్తనే మొక్కలు మొలిచిన దాన్ని అడవి అంటున్నారని ప్రభుత్వం సంబంధించిన ఏదైతే జూపల్లి కృష్ణారావు మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు చెప్తున్నాడు. మరోవైపు చూసుకుంటే కేవలం కొంతమంది గుంటనక్కలు దాంట్లో ఏరి దానిని రెచ్చగొట్టే పరిస్థితులు నెలకొన్నాయని కొంతమంది చెప్తుంటే, మరోపక్క కాంగ్రెస్ మంత్రులు అయితే ముక్కుమ్మడిగా ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఖచ్చితంగా పనులు చేస్తామని చెప్తున్నారు. దానిలో చదువుకున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా అక్కడనే అందులోనే చదువుకున్నారు. వాళ్ళు కూడా దానికి సంబంధించిన పూర్వ విద్యార్థులే. వాళ్ళు కూడా దాని మీద ఏదైతే విద్యార్థులకు సంబంధించి వాళ్ళకి ఏమాత్రం సానుభూతి చూపెట్టకుండా ప్రభుత్వం తరపున మాట్లాడడం కూడా శోచనీయంగా మారింది. ఇక ఏదైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల గురించి కూడా ఈరోజు పెద్ద ఎత్తున అయితే చర్చ నడుస్తుంది. మరి ప్రభుత్వం కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, మరి వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తుందా అనే అంశం కూడా చర్చ నడుస్తుంది. ఈ అంశాలతో పాటు ప్రభుత్వం సంబంధించి ఏదైతే బీసీలకు సంబంధించి కూడా ఢిల్లీలో కూడా మరి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, కొంతమంది కూడా ముఖ్యమంత్రితో పాటు ఢిల్లీకి వెళ్ళి మరి బీసీలకు సంబంధించి కూడా అక్కడ ఒక కార్యక్రమం అయితే ఏర్పాటు చేసిర్రు. దాని గురించి కూడా మాట్లాడితే మరి పూర్తి మొత్తంలో తెలంగాణకు సంబంధించి ఎలాంటి అంశాలు ఉన్నాయి, వార్తలు ఏం జరిగినాయి, మరి ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి, మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తుంది, మరి ప్రజాప్రభుత్వం పూర్తి మొత్తంలో అంటే పూర్తి మొత్తంలో అమలు అవుతుందా లేకపోతే విఫలమవుతుందా అనే అంశాల గురించి కూడా ఒకసారి మాట్లాడదాం. ఇక ఏదైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మేం చేతులు ముడుచుకొని కూర్చోవాలా, ప్రజాస్వామ్యం నగ్నంగా నాట్యం చేస్తుంటే చూస్తూ ఊరుకోలేం, పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు అంటూ ఇక్కడ ఏదైతే స్పీకర్ తీర్పుపై న్యాయమూర్తి ఆగ్రహమైనట్టు అయితే వార్త చూడొచ్చు. అదేవిధంగా నిర్ణీత గడువు ఉంటే 4 ఏళ్ళ అని ప్రశ్న, మాకు అధికారాలే కాదు బాధ్యతలు ఉన్నాయి, గడువు చెప్పలేకపోతే మాకు వదిలేయండి, ఏం చేయాలో తమకు తెలుసన్న న్యాయస్థానం సుప్రీంకోర్టుకు జోక్యం చేసుకునే అధికారం లేదని ముకుల్ వాదనలు, ఏ చట్ట ప్రకారం లేదో చెప్పాలని న్యాయమూర్తి ప్రశ్న, తదుపరి విచారణ నేటికి వాయిదా వేసినట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించిన కేసుపై సుప్రీంకోర్టులో వాడివేడిగా వాదనలు జరిగాయి. సుప్రీంకోర్టు అధికారులు అధికార పరిధి అంశం చర్చకు రావడంతో న్యాయమూర్తులు కూడా సీరియస్ అయ్యారు. స్పీకర్ వ్యవహరిస్తున్న తీరుపై పదే పదే అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక నిర్ణయం తీసుకోకుండా ఆలస్యం చేస్తుండటంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తమకు అధికారులే కాదు బాధ్యతలు ఉన్నాయని అన్నింటినీ చూస్తూ ఊరుకోలేమని స్పష్టం చేశారు. ఏదైతే ఈ 10 మంది ఎమ్మెల్యేకి సంబంధించి కావచ్చు, స్పీకర్ సంబంధించిన ఏదైతే న్యాయవాది కావచ్చు, అటుపక్కన ఉన్నటువంటి సుప్రీంకోర్టు సంబంధించి న్యాయమూర్తులకు చాలా పెద్ద ఎత్తున అభ్యంతరాలు అంటే పరస్పరంగా కొద్దిగా చర్చ నడుస్తుంది కూడా ఇక్కడ చూడొచ్చు. ఏదైతే పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఇంకెంత టైం చూడాల్సి ఉంటుంది, మరి ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారు, ఎందుకు ఇంత మీరు ఈ రకం ప్రవర్తిస్తున్నారని కూడా ఇక్కడ న్యాయమూర్తికి సంబంధించి కూడా ఏదైతే 10 మందికి సంబంధించి కావచ్చు, అంటే స్పీకర్ సంబంధించి కావచ్చు, న్యాయవాదిని కూడా ప్రశ్నించినట్టు కూడా మనం చూడొచ్చు. ఇక